నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అంగన్వాడీ సెంటర్కు తాళాలు పగలగొట్టిన అధికారులు. అన్నమయ్య జిల్లా సంబేపల్లి మండలం డి పోతులవాండ్లపల్లి నాగిరెడ్డి గారిపల్లి పంచాయతీలో ఉన్నటువంటి అంగన్వాడీ తాళాలను పగలగొట్టడం జరిగింది. అందులో ఉన్నటువంటి గుడ్లు, పాలు అన్ని చెడిపోవడం జరుగుతుందని అధికారులు ఎంపీడీఓ ఆదేశాల మేరకు మేము రావడం జరిగిందని supervisor R Nagaratnamma, secretary Venkateswara, welfare assistant Venkateswarlu, మహిళా పోలీస్ రవలి అధికారులు పాల్గొని ఉన్నటువంటి ఫుడ్ మెటీరియల్స్ రేపటి నుంచి బాలింతలకు పిల్లలకు పౌష్టికాహారాన్ని అందించడం జరుగుతోంది అని తెలియజేశారు. రిపోర్టింగ్ హరినాథ్ రెడ్డి, సంబేపల్లి మండలం.
మేడం రండి మేడం, రండి.
ఇది తీయాలి.
రాస్తాం మేడం పంచనామా.
సార్ పవర్ లేదా?
పోయినట్టుంది. ఒక ఒక ట్రేకి థర్టీ ఉంటాయి సార్.
పదకొండు, పదమూడు, పద్నాలుగు, పదహైదు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఈ ఒక తొంభై.
ఇరవై.
ఆహా, తొంభై కాదు,
ముప్పై ముప్పై మేడం, ఒకటి రెండు ముప్పై
వన్ మినిట్ సార్, సార్ ఒక్క నిమిషం. బైబుల్ ఇందులో పెట్టండి చూద్దాం, క్లారిటీ వస్తుంది. ఉంది కదా స్టాక్ ఉంది పక్కన. ఇక్కడ ఉన్న
అవి
అంతేలే.
చిన్న ఇక్కడ పెట్టేసాను సార్.
ఫుల్గా నాలుగు ట్రేలు ఉన్నాయి సార్, నూట ఇరవై ఉన్నాయి.
నూట ఇరవై అది ఒక
ఉంది, ఓకే, ఉంది ఉంది ఉందిలేండి. One two three four five madam,
నాలుగు ఫైవ్ ఉన్నాయి madam.
one two three four five one fifty, ఈ ఒక four one fifty four madam.
five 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 one fifty five
One fifty
Eggs one fifty four
five one fifty five madam.
one fifty five
one fifty five.
Rice ఎంత సార్ మేడం?
ఆడ ఇక్కడ పెట్టండి దీని మీద
Weighing machine.
Weighing machine.
కొంచెం తట్టుకుంటుంది అది,
తట్టుకుంటుంది.
అంటే ప్యాడ్.
ఇది తట్టుకుంటుంది తట్టుకుంటుంది, కానీ అది పని చేయడం లేదేమో.
ఆహా, పిల్లల వెయిట్, పిల్లల వెయిట్కే కదా మేడం ఇది.
ఆహా, కాదు కాదు, అడ అడల్ట్ అది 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 మిషన్ పని చేయలేదు.
ప్రెగ్నెంట్స్ వాళ్ళకి తీసేది.
సాల్టర్ స్కేల్ ఉంటుంది కదా, దాంట్లో చూస్తాం. సాల్టర్ మిషన్
ఇంకా ఇది బాలామృతం ఉంది madam, two pack
eight packets ఉంటాయి దాంట్లో.
eight
అవి అవి ఎన్ని ఉన్నాయి చూడండి.
nine ten eleven eleven ఉన్నాయి. ఈ eight plus three eleven. Balamrutham
Balamrutham eleven అక్కడ దాలు దాల్
ఆయిల్.
ఆయిల్ మేడం లీటర్ రెండు, హాఫ్ లీటర్ ఒకటి, హాఫ్ లీటర్ ఒకటి, లీటర్ రెండు, టూ కేజీస్ ఉంటాయి మేడం.
హాఫ్ లీటరు ఉండు రాసుకోండి.
ఫోటో కందిపప్పు ఈ స్టాక్ అంతా ఫోటో తీయండి.
కందిపప్పు ఆయిల్ ఆయిల్ లీటర్వి వచ్చేసి టూ ప్యాకెట్స్.
పై అధికారుల నుంచి వచ్చింది ప్రెజర్ అని.
అంటే ఇక్కడ ఇప్పుడు అంగన్వాడీ సెంటర్స్లో ఆయాలు, టీచర్స్ వాళ్ళ యొక్క డిమాండ్స్ కోసం ధర్నా చేస్తున్నారు కదా. ఆ ధర్నాలో వాళ్ళ ధర్నాలో ఉన్నారు. అంగన్వాడీ సెంటర్లో పిల్లలకు కానీ బాలింతలకు, ప్రెగ్నెంట్ ఉమెన్స్కు ఎటువంటి ఇబ్బంది కలగకూడదు. ప్లస్ ఇక్కడ ఉన్న స్టాక్ అనేది పాడైపో గుడ్లు అయితేనేమి, బాలామృతం కానీ అట్లాంటి వైఎస్ఆర్ కిట్స్ కానీ ఇవి ఏవి పాడైపోకూడదు అన్న ఉద్దేశంతో గవర్నమెంట్ మమ్మల్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని అవి డిస్పాచ్ చేయమని చెప్పింది.
సార్, ఇప్పుడు అంగన్వాడీ వర్కర్లు కానీ ఆయాలు కానీ వీళ్ళందరూ ధర్నాలు చేస్తున్నారు. వాళ్ళకి ఏమైనా సహకరిస్తారా గవర్నమెంట్? ఏమన్నా మీకు ఏమైనా
అది ప్రభుత్వ నిర్ణయం సార్. మాకు వచ్చిన ఆర్డర్స్ ఏంటంటే ఎంపీడీఓ సార్ గారి నుంచి వాటిని తీసుకొని మీరు హ్యాండ్ ఓవర్ చేసి అక్కడ ఉన్న స్టాక్ అనేది డిస్పాచ్ చేయ చేయమని చెప్పారు.
డిస్ట్రిబ్యూట్ చేయండి సార్.
అది
సార్, ఇప్పుడు ఎంపీడీఓ గారైనా ఇంకా మిగతా అధికారులు ఏమైనా మీకు ఒత్తిడి తీసుకొచ్చారా
అంటే పైన ఎంపీడీఓ సార్కి పైన వాళ్ళ ఆర్డర్స్, ఎంపీడీఓ సార్ నుంచి మాకు ఆర్డర్స్.
పై అధికారులు?